జిల్లా రెండు జిల్లాలకి పంపించడం జరుగుతుంది. హైదరాబాద్ తాలిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లోనే ఈ తెలంగాణ సోనా వరి ఒకటి సృష్టించారు. ఆ వరి రకం సృష్టించినటువంటి మొదటి స్థానం హైదరాబాద్ తర్వాత మనం ఎక్కువగా పండించి సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో పండించినవి పంపించినటువంటి ప్రదేశాలు చూసుకున్నట్లయితే తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా. గోదావరి నాసిక్లో పుడితే మర్యాదలు గోదావరిలో పుట్టాయనేది నానుడి అక్కడ. అప్పుడు ఒకసారి మీటింగ్ అని వెళ్తే అక్కడ రాజమండ్రి ఏరియాల్లో పుస్తులమ్ముకునైనా పులస చేప తినాలన్నది అక్కడ ప్రజల నానుడి. కాటన్ ధర ఉభయ గోదావరి జిల్లాలో కాటన్ ధర పేరు పదిలం. ఆ ఊరికి ఈరోజు మనం రైస్ బ్యాగ్స్, 4 రైస్ బ్యాగ్స్ రాజమండ్రి, ఒక రైస్ బ్యాగ్ పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరుకి, మొత్తం 5 రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంది. ఇది ఒక గొప్ప విశేషం. ఈ రోజున మనం పంట పండించింది హైదరాబాద్ నెంబర్ 1 స్థానంలో పంపిస్తే రెండో స్థానంలో తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలే ఉన్నాయి. ఆ తర్వాత 5 రాష్ట్రాల ప్రజలకు పంపిస్తాం. అన్నిటికన్నా నెంబర్ 1 టాప్ 2 ఎత్తుకుంటే మన మరీ ముఖ్యంగా హైదరాబాద్ రాష్ట్ర ప్రజలకి, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం Harshath Vihar టీం. ఇంకొక విషయం, 45 రోజుల్లో వరి కోతకు వస్తాం మనం. తెలంగాణ సోనా యొక్క విశిష్టత, దాని యొక్క గొప్పదనం ప్రతి అణువణువు తెలిపిన తర్వాతనే వరి కోత కోసేది. 45 రోజులు టైం ఉంది. ఈ 45 రోజుల్లో ప్రతి ఒక్క అణువు అణువు తెలంగాణ సోనా యొక్క వరి రకం తినే ముందు అంత కష్టపడి అంత రేటు పెట్టి కొంటున్నప్పుడు ఆ విధి విధానం, ఎవ్రీథింగ్, సివిఆర్ మెథడ్ ఫార్మింగ్, RNR 15048 Telangana Sona విశిష్టత ప్రతి ఒక్కటి తెలుసుకుందాం. Harshath Vihar అండ్ టీం మీకు సమర్పించడం జరుగుతూ ఉంది. అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.